పల్నాడు జిల్లా పిడుగురాళ్లలో గణేష్ ఉత్సవ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి పాల్గొన్నారు. గణనాథునికి ఆయన ప్రత్యేక పూజలు చేశారు.
ప్రతి సంవత్సరం జరుగుతున్నట్టే ఈ సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా ఆ గణపతి ఉత్సవాలు జరుగుతున్నాయి. ఆ దేవుడి దయవల్ల చల్లగా ఈ సంవత్సరం పంటలు బాగా పండాలి. పండటమే కాదు, గిట్టుబాటు ధర రావాలి. మళ్ళీ రైతు రైతు కూలీలు కళ్ళలో ఆనందం చూడాలి. తద్వారా వాళ్ళు బాగుంటేనే ఈరోజు మనం చూస్తున్నాం ఈ షాపులు, కొట్లు, బట్టల కొట్లు, పచారీ కొట్లు, స్వీట్లు అన్నీ కూడా వ్యాపారాలు అన్ని దాని మీద ఆధారపడి ఉన్నాయి. మన ప్రాంతంలో ఒక మంచి వాతావరణం ఈ ప్రాంతంలో రావాలి. ఇది రాజకీయ వేదిక కాదు రాజకీయాలు మాట్లాడడానికి. అందరం కూడా గట్టిగా గొంతులో గొంతు కలుపుతూ గణపతి బాప్పా గట్టిగా అన్న, అంత చిన్నగా అంటే ఎట్టా? గణపతి బాప్పా, గణపతి బాప్పా.